అన్నబాటలో నడిచేందుకు తమ్ముడు సిద్ధమయ్యాడు. తాను కూడా పోటీలో దూకుతున్నట్టు చెప్పకనే చెప్పారు. ఇందులో భాగంగా తన ఆధ్వర్యంలోని రిలయన్స్ కమ్యూనికేషన్ నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలకు Anil Ambani super duper offer ప్రకటించారు. రిలయన్స్ నుంచి సరికొత్తగా వన్ ఫార్టీ ఎయిట్ రూపీస్తో సరికొత్త ఆఫర్ను తెరపైకి తీసుకొచ్చారు. సూపర్ వాల్యూ టారిఫ్ ప్లాన్లో భాగంగా కేవలం వన్ ఫార్టీ ఎయిట్తో డెబ్బై రోజుల పాటు సెవెంటీ జీబీల ఫోర్ జీ డేటాను ఇవ్వనున్నట్లు ప్రకటించారు. అయితే ఇది కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సర్కిళ్లకు మాత్రమే పరిమితమని ఆర్కామ్ పేర్కొంది. ఈ ప్యాక్తో ఫిఫ్టీ రూపీస్ టాక్ టైంను కూడా ఇస్తున్నట్లు తెలిపింది. ఈ ప్యాక్లో భాగంగా వినియోగదారులు నిమిషానికి ఇరవై ఐదు పైసలకే ఏ నెట్వర్క్ అయినా కాల్స్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్తో పాటు F R C fifty four, F R C sixty one ప్లాన్లు తీసుకొచ్చేందుకు సిద్ధమవుతోంది. ఎఫ్ఆర్సి ఫిఫ్టీ ఫోర్ ప్లాన్లో భాగంగా ఫిఫ్టీ ఫోర్తో రీఛార్జ్ చేయించుకుంటే రోజుకు వన్ జీబీ ఫోర్ జీ డేటాను ఇరవై ఎనిమిది రోజుల పాటు పొందవచ్చు. అలాగే ఈ ప్యాక్తో రీఛార్జ్ చేసుకున్న వినియోగదారులు రిలయన్స్ పరిధిలో నిమిషానికి పది పైసలు, ఇతర నెట్వర్క్లకి నిమిషానికి ఇరవై ఐదు పైసలతో వాయిస్ కాల్స్ చేసుకోవచ్చు. ఇక ఎఫ్ఆర్సి సిక్స్టీ వన్ ప్లాన్లో భాగంగా సిక్స్టీ వన్తో రీఛార్జ్ చేసుకుంటే ఇరవై ఎనిమిది రోజుల పాటు రోజుకు one G B four G data లభిస్తుంది. అలాగే రిలయన్స్ టు రిలయన్స్కు చేసుకునే లోకల్ ఎస్టీడీ కాల్స్కు ఆరు సెకండ్లకు పైసా చొప్పున వసూలు చేస్తారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.